హాయ్ అండి. వెంకయ్య చౌదరి ఈయన పేరు ఇప్పుడు రాష్ట్రంలో ఎక్కువగా వినిపిస్తున్నది. కారణం ఏంటంటే ఈయన ఒక కాంట్రవర్షియల్ వ్యక్తి అనమాట. ఎలాగూ అంటే ఇప్పుడైతే అట్లాంటి కాంట్రవర్షియల్ వ్యక్తికి తిరుమల తిరుపతి దేవస్థానంలో జేఈఓగా నియమించింది చంద్రబాబు గారి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అనొచ్చు, లేకపోతే చంద్రబాబు గారి ప్రభుత్వం అనొచ్చు. అందరూ ఆశ్చర్యపోతున్నారు. ఎందుకంటే ఈయన గత చరిత్ర చూస్తే చాలా విచిత్రంగా ఉన్నది, చాలా అవకతవకలతో కూడిందనమాట. ఈయన యాక్చువల్గా కేంద్ర సర్వీసుల్లో ఉన్న వ్యక్తిని రెండు వేల పద్నాలుగు మరి ఇట్లాంటి వాళ్ళనే చంద్రబాబు గారు మరి ఎందుకు తీసుకొస్తారో, ఇట్లాంటి వాళ్ళే ఆయన దృష్టిలో ఎందుకు పడతారో మరి మనకు తెలియదు. కానీ మోస్ట్ కాంట్రవర్సీస్ ఉన్న వాళ్ళని వాళ్ళు వాళ్ళు అసలు వాళ్ళకి చాలా అవకతవకల్లో ఇరుక్కుపోయిన వాళ్ళు వాళ్ళే ఉంటారు, వాళ్ళే కనిపిస్తూ ఉంటారు తప్ప మామూలుగా ఒక సీదా సాదాగా ఒక మంచి ముక్కుసూటిగా పోయే ఒక ఒక ఆఫీసరు అట్లాంటి వాళ్ళని తెచ్చుకోవాలి అనేది మాత్రం ఎక్కడ మనం చూ చూడమన్నమాట, గమనించలేమన్నమాట. ఎందుకంటే అవన్నీ విచిత్రమైన వ్యవహారాలు జరుగుతూ ఉంటాయి ఇక్కడ ఈ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినప్పుడే. అయితే ఈ వెంకయ్య చౌదరి గారిని ఏం చేశాడంటే చంద్రబాబు గారు కేంద్ర ప్రభుత్వం నుంచే, కేంద్ర సర్వీసుల నుంచి తెచ్చుకున్నాడు. తెచ్చుకుని మైనింగ్ కార్పొరేషన్లో ఎండీగా పెట్టాడు. ఆయన ఎండీగా పెట్టినప్పటి నుంచి అక్కడ కడప మైన్స్ బైరైటిస్ అవేంటి వాటివి ఆరు వేల టన్ను ఆరు వేల ఒక ఒక వంద అయితే తనకి కావలసిన వ్యక్తులకి తను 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 చెప్పిన వ్యక్తులకి నాలుగు వేల ఒక వంద చొప్పున టన్నుకి నాలుగు వేల ఒక వంద చొప్పున ఇవి ఇచ్చి ఇచ్చి తన ఇష్టానుసారంగా ప్రవర్తించాడు అనేది చాలామంది చాలామంది ఆరోపణ చేశారు. పైగా ముఖ్యంగా ఏంటంటే ఆ మైనింగ్ కార్పొరేషన్లో ఉన్న వర్కర్స్ యూనియన్ వాళ్ళే ఈయన మీద కళ్ళ కన్నెర్ర చేసి చాలా చాలా కంప్లైంట్లు చేశారన్నమాట. అయితే రెండు వేల ఈయన చేసిన ఒక ఒక సేవా తత్పర కార్యక్రమాలు అంటే తనకి కా తనకి కావాల్సిన వాళ్ళకి రెండు వంద రెండు వేల రూపాయలు తక్కువ తక్కువ చేసి ఇవ్వటం వలన రెండు వేల కోట్ల రూపాయలు ప్రభుత్వ ఖజానాకి నష్టం వాటిల్లి వాటిల్లింది అని అని ప్రభుత్వం తె తెలుసుకున్నది. ఎందుకంటే వర్కర్ వర్కర్స్ యూనియన్స్ వాళ్ళు కంప్లైంట్ చేశారు కాబట్టి ఆయన మీద విజిలెన్స్ ఎంక్వైరీ విచారణ కూడా చేసి ఏర్పాటు చేసింది ఆ రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత. అంతే ఏంటంటే యథేచ్ఛగా చంద్రబాబు గారు ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు శుభ్రంగా యథేచ్ఛగా చేసేసుకున్నాడు ఆయన. మనదే కదా, మనదే ఈ రాష్ట్రం, ఎంత ఎంత మనకి మనం ఎంత ఎంతమందికి దోచిపెట్టినా మన మన అయు అనుయాయులకి ఏం పర్వాలేదు, అడిగేవాళ్ళు ఎవరు లేరని. కానీ ఏంటంటే ఈ వర్కర్స్ అక్కడ వర్కర్స్ యూనియన్ వాళ్ళు మాత్రం ఈయన మీద చాలా కారాలు మిరియాలు నూరటం వల్ల ఇప్పుడు అయినా కానీ అప్పుడు వాళ్ళ గోడు కూడా విన్నవాళ్ళు ఎవరు లేరు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఆయనకి ఆయనకి ఇట్లాగూ ఈ ఇట్లా కంప్లైంట్ చేస్తే, గవర్నమెంట్ కంప్లైంట్ చేస్తే సరే అని ఎంక్వైరీ మొదలుపెట్టింది విజిలెన్స్ కమ్ విజిలెన్స్ కం డిపార్ట్మెంట్. అయితే ఆ విజిలెన్స్ వాళ్ళు విచారణ జరుగుతూ ఉండగానే ఈయన కొన్ని అడ్డదారులు ఎన్నుకుని కొంతమంది అధికారుల ద్వారా కుమ్మక్కయ్యి, అధికారులతో కుమ్మక్కయ్యి కొంతమంది అధికారుల సహాయంతో ఆయన నెమ్మదిగా ఎవరికి తెలియకుండా, రెండో కంటికి తెలియకుండా కేంద్రానికి చెక్కేసేసాడనమాట. అంటే ఏంటంటే కొన్ని ఉత్తరాలు రాసి ఆయన ఆ ఉత్తరాలు గవర్నమెంట్కి రాశాడు. ఆ ఉత్తరాలు రాసిన ఉత్తరాలు గవర్నమెంట్కి అంద అందకుండా ఒక ఆ ఫైల్స్లో తొక్కి పెట్టేసేసారు అధికారులు. అది అట్లాంటి అట్లాంటి అవకాశం దొరకబుచ్చుకుని ఆయన వెళ్ళిపోయాడు అనమాట. వెళ్ళిపోయిన తర్వాత అందరూ ఆశ్చర్యపోయారు. తర్వాత అప్పుడున్న నీలం నీలం సాహ్ని కూడాను ఆశ్చర్యం. ఆవిడ కొంతమంది ఆఫీసర్లని దీనికి అధికారులు ఎవరైతే ఆయనకి ఇట్లాగ సహాయ సహాయం చేశారో ఆయన వెళ్ళిపోవటానికి కావచ్చు, లేకపోతే ఆ ఉత్తరాలు కనుక ఉత్తరాలు బయటికి రాని రావు రాకుండా చేసిన వాళ్ళ మీద చర్యలు సస్పెండ్ చేశారు. సరే అయిపోయింది. అట్లాంటి వ్యక్తిని తీసుకొచ్చి ఇవాళ మళ్ళీ మళ్ళీ ఆ కేంద్ర సర్వీసులు నిన్న కనుక సూర్యదేవర ప్రసన్న కుమార్ని కేంద్ర సర్వీసులు వాళ్ళని మరి అక్కడి నుంచి వాళ్ళనే తెచ్చుకుంటారు. మరి వాళ్ళు కూడాను అందులో మన వాళ్ళనే ఎందుకు తెచ్చుకుంటారు? అందు ఏం లేదు, ఈ ఈ ఐదు సంవత్సరాల్లో కొంతమంది మనం మనకు మనకి సంబంధించిన వర్గం వాళ్ళు ఒక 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 యాభై వేల మందో ఒక లక్ష మందో బాగుపడే సూచనలు ఉంటాయి. ఎందుకంటే రాష్ట్రంలో డబ్బులు ప్రజలకి రెండు రెండు లక్షల డెబ్బై వేల కోట్లు జగన్మోహన్ రెడ్డి పంచిపెడితే మరి ఆ రెండు లక్షల డెబ్బై వేల కోట్లు మరి వీళ్ళందరూ వీళ్ళందరూ తినటానికి వీళ్ళందరూ కూడాను వా చక్కగా ఇది చేసుకోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఏదంటే చక్కగా పలహారం చేసుకోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇట్లాంటి ఈ సమయంలో ఒక యాభై వే యాభై వేల మంది దగ్గర నుంచి ఒక లక్ష మంది దాకా ఈ వర్గంలో వాళ్ళు ఈ ఈ సంవ ఈ ఐదు సంవత్సరాల్లో పెద్ద పెద్ద ఒక చాలా సిరులతో తులతూగబోతున్నారు, కోట్ కోటీశ్వరులు అవబోతున్నారు అనేది అందరూ చెప్పుకుంటున్నారు. అయితే ఈ వెంకయ్య చౌదరి గారు ఇప్పుడు ఆయన జేఈఓగా నిర్మ ఏర్పాటు అయ్యారు కాబట్టి అక్కడ తిరుమల తిరుపతి దేవస్థానంలో అంటే ఏంటంటే ఏదో ప్రక్షాళన ప్రక్షాళన అని చెప్పేసి వాళ్ళ వాళ్ళందరినీ కూడా ఇట్లాంటి వాళ్ళందరినీ కూడా ఆల్ ఆల్రెడీ వెంకన్న వెంకన్న చౌదరి గారని మన మన సినీ నటులు చెప్పినట్టుగాను వెంకన్నను వెంకన్న చౌదరి వెంకన్న చౌదరి అంట అని చెప్పినట్టు ఆ వెంకన్న చౌదరికి ఈ రామన్న రామయ్య చౌదరి వెంకయ్య చౌదరి ఈ వెంకయ్య చౌదరి కూడా చో తోడయ్యి ఆయన సేవల్లో తరి తరించిపోతాడేమో, తరించిపోయి మిగిలిన మన వర్గాల్లో వాళ్ళందరికీ కూడాను అందరికి అందరికి కూడాను చక్కగా వా వాళ్ళని వాళ్ళని కూడా తరింపజేస్తాడేమోనని అనుకుంటున్నారు వై వైసీపీ వాళ్ళు. కాబట్టి ఏంటంటే ఈ ఈ ఇలాంటి విధానంలో చంద్రబాబు గారు ఎప్పుడు కూడా ముందు ముందుంటారన్నమాట. మొత్తం ఎంతో అసలు ఒక ఒక రకమైన బురదలో చిక్కుకుపోయి ఒక ఒక రకమైన ఒక మచ్చ మచ్చ మచ్చగలిగిన మనుషులందరూ కూడాను వాళ్ళే వాళ్ళే కనిపిస్తూ ఉంటారు. చంద్రబాబు గారి దృష్టిలో వాళ్ళే పడుతూ ఉంటారు. కాబట్టి ఇంకా ఎట్లాంటి వాళ్ళు ఉన్నారో, ఎంతమంది వస్తారో ఏంటో మనం మనం చూస్తూ ఉండాలి. మనం చూసి మనం వీడియోలు చేసుకోవాలి అంతే. సో తిరుపతి వెంకన్న గారి వెంకన్న చౌ వెంకన్న చౌదరి గారి సేవలో ఇంకొక వెంకయ్య చౌదరి గారు వచ్చేసి సేవలు సేవలు చేసుకోబోయి త సేవలు చేసుకోబోతూ తరించబోతున్నారు అనేది మనకి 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 దొరుకుతున్న సమాచారం అన్నమాట. కాబట్టి ఈయన ఈయన ఎలా సేవ చేస్తాడు వెంకన్న వెంకయ్య వెంకన్న చౌదరి గారికి, లేకపోతే వెంకయ్య చౌదరికి వెంకన్న చౌదరి ఎలా స్వామి ఎలా సేవలు చేస్తాడు, ఎలా ఏం జరగబోతుంది అనేది రాబోయే కాలంలో మనం చూస్తాం. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. బై అండి. Love you all. Bye.